కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జీడిమెట్ల సిఐ మల్లేష్ మాట్లాడుతూ, సమాజంలో సైబర్ నేరస్తులు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా Google Pay, PhonePe cash back ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
Hello friends, happy Independence Day. ఏంటి ముందుగానే ఇండిపెండెన్స్ డే విషయం చెప్తున్నారు అనుకుంటున్నారా? కాదు, సైబర్ నేరస్తులు దీన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకొని పేటిఎం, గూగుల్ పే లాంటి యాప్ల ద్వారా మీకు రివార్డ్ పంపిస్తున్నాము, క్యాష్ రివార్డ్స్ పంపిస్తున్నాము అని చెప్పేసి 1947, 1857 అనే భారత స్వతంత్రానికి దగ్గరలో ఉన్నటువంటి ఇయర్లను కోట్ చేస్తూ పంపిస్తూ మనకు లింక్స్ పంపిస్తున్నారు. మనం క్యాష్ బ్యాక్ వచ్చిందనే ఒక సంతోషం, అలాగే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చిందనే నమ్మకంతో దాన్ని స్క్రాచ్ చేసినప్పుడు సైబర్ నేరస్తులు మన డబ్బులను లాగేసే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా ఈ 2-3 రోజులుగా ఒక ట్రెండ్ అవుతోంది. పేటిఎంలో కానీ గూగుల్ పే, ఫోన్పే లాంటి దాంట్లో జరుగుతూ ఉంది. ఒకసారి దీంట్లో చూద్దాం. మనం చూసినట్లయితే ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనే ఒక మెసేజ్ ఇస్తూ కింద 1971 అని ఉంది. అది మనకు వచ్చినట్టు చెప్తే కింద స్క్రాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అని చెప్పేసి.